గర్భిణీ స్త్రీని జేసీబీ సాయంతో వాగు దాటించిన గ్రామస్తులు. ప్రసూతి కోసం రాయికల్ ఆసుపత్రికి అంబులెన్స్లో తరలింపు. జగిత్యాల నియోజకవర్గం రాయికల్ మండలం వడ్డె లింగాపూర్కు చెందిన కళ్యాణ్ అనే గర్భిణి నొప్పులు ఎక్కువై ప్రసూతి కోసం ఆసుపత్రికి వెళ్లేందుకు వన్ నాట్ ఎయిట్ వాహనానికి ఫోన్ చేశారు. అయితే రాయికల్ మండలం రామాజీపేట, భూపత్పూర్ గ్రామాల మధ్య గల వాగు వరద నీటితో ఉధృతంగా ప్రవహిస్తుంది. వాగుదాకా చేరిన వాహనం వరద తాకిడితో గ్రామానికి వెళ్లేందుకు వీలు లేకుండా పోయింది. దీంతో ఈ వాగు దాటడానికి చేరిన మహిళను స్థానిక యువకులు జేసీబీ తెప్పించి ఆమెతో పాటు బంధువులను జేసీబీలో కూర్చోబెట్టి వాగు దాటించారు. అనంతరం ఆమెను వన్ నాట్ ఎయిట్ వాహనంలో రాయికల్ ఆసుపత్రికి తరలించారు. గోదావరి నది భారీగా ప్రవహిస్తున్నందున లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. జగిత్యాల జిల్లాలో బుధవారం నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల గోదావరి నది భారీగా ప్రవహిస్తున్నందున లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కోరారు. అధికారులు ఎక్కడ ఎలాంటి సమస్యలు రాకుండా ఎప్పటికప్పుడు సత్వరమే స్పందించాలని ఆదేశించారు. ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని సూచించారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గోదావరికి వస్తున్న భారీ వరద దృష్ట్యా గురువారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో ధర్మపురి గోదావరి నది ధర్మపురి మండలం నేరెళ్లలో లో లెవెల్ బ్రిడ్జ్ రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లో ప్రజలను అలర్ట్గా ఉంచాలని అధికారులకు సూచించారు. ముందు జాగ్రత్త చర్యలపై మంత్రి అధికారులకు కీలక సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఎస్ఆర్ఎస్పీ ముప్పై తొమ్మిది గేట్ల నుండి నీటిని గోదావరి నదిలోకి వదిలారని పేర్కొన్నారు. కడెం ప్రాజెక్టు నుండి ఆరు గేట్ల ద్వారా గోదావరి నదిలోకి నీటిని వదలారని, దీంతో గోదావరి నదిలో భారీగా నీటి ప్రవాహం ప్రవహిస్తున్నందున నదీ తీర ప్రాంతాల్లో లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఆయా ప్రాంతాల్లో ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్తో పాటు నీటిపారుదల శాఖ అధికారులు, మున్సిపల్ కమిషనర్, ఎంపీడీఓ, తహసీల్దార్లు, పోలీస్ సిబ్బంది, సిఎస్ఐ మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో కలెక్టర్ సత్యప్రసాద్తో ఫోన్లో మాట్లాడిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్.
జగిత్యాల పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల పరిశీలనలో భాగంగా ఏర్పాటు చేసిన వార్డు సదస్సులు వాయిదా వేయాలని, విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా నియోజకవర్గంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు బంద్ చేయడానికి చొరవ తీసుకోవాలని, జగిత్యాల నియోజకవర్గంలో గ్రామాల్లో, పట్టణాల్లో భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయాలని జగిత్యాల నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఈ సందర్భంగా కలెక్టర్ను ఫోన్లో కోరారు. జగిత్యాల పట్టణంలో లోతట్టు ప్రాంతాల్లో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేని చోట, మ్యాన్హోల్ ఉన్న ప్రాంతాల్లో శానిటేషన్, మున్సిపల్ అధికారులను పర్యవేక్షణ చేసే విధంగా మండల, గ్రామస్థాయి అధికారులను స్థానికంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండాలని కలెక్టర్ సత్యప్రసాద్కు ఈ సందర్భంగా ఆయన టెలిఫోన్లో ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో సూచనలు చేశారు. ఎమ్మెల్యే సూచనల పట్ల కలెక్టర్ సత్యప్రసాద్ సానుకూలంగా స్పందించి పట్టణ, జిల్లా, మండల, గ్రామ అధికారులకు భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు.
కూడా మనం మాట్లాడుకున్నట్టు వెదర్ మరి బాగా లేదు. అండ్ వచ్చేసి మీకు కూడా మొత్తం సమాచారం ఉండి ఉంటుంది. వర్షాలు మొత్తం మన జిల్లా వ్యాప్తంగా పడుతున్నాయి. ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గంలో నిన్నటి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వానలు పడుతున్నాయి. మరి ఇటువంటి సందర్భంలో ఒకసారి చెప్పేస్తూ ఒకటి, ఈరోజు స్కూళ్ళకు సెలవు ఇవ్వాలని చెప్పి కూడా మనం కోరుతా ఉన్నా, ఆదేశాలు ఇవ్వండి. అదేవిధంగా జగిత్యాల పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి వార్డు సభల కార్యక్రమాన్ని అనౌన్స్ చేస్తున్నారు. ఆ విషయంలో కూడా మళ్ళీ అడిషనల్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పి వార్డు సభలు కూడా క్యాన్సిల్ చేయించండి. ఇంకా వాతావరణం ఇక్కడ పొద్దు నుంచి కూడా పడతా ఉంది. ఇప్పుడు దాదాపు ఏడు గంటలు దాటింది. ఇంకా కూడా వర్షాలు పడతా ఉన్నాయి. తర్వాత ఫోర్కాస్ట్ కూడా వర్షాలు ఉన్నట్టే ఉన్నది కాబట్టి ఇటువంటి సందర్భంలో సెలవులు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే పాత స్కూళ్ళలో ఎక్కడైనా పాత గోడలు ఉంటే కూలడం కానీ అట్లాంటివి జరిగితే కూడా ఇబ్బంది అవుతుంది. వార్డు సభలు పెట్టడానికి కూడా మనకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి వీటిపైన క్యాన్సిల్ చేయించాల్సిందిగా కోరుతున్నా. దీంతో పాటుగా మరి ముఖ్యంగా ఈ వరదలు మరీ ఎక్కడ కూడా మన నియోజకవర్గం జగిత్యాల నియోజకవర్గం ఉప్పొంగుతలేదు, కానీ వర్షాలు మాత్రం మొత్తం పడుతున్నాయి. అందరూ కూడా అప్రమత్తంగా ఉండే విధంగా అధికారులు మండల స్థాయిలో, పట్టణంలో ఈ నీటి ఇబ్బంది కాకుండా, ఇళ్ళకు రాకుండా చూసే విధంగా డ్రైన్స్ కానీ మాన్యువల్స్ కానీ జాగ్రత్తగా చూసుకునే విధంగా కూడా ఆదేశాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం సార్. సో మీరు ఇవన్నీ కూడా కొద్దిగా చూడాల్సిందిగా రిక్వెస్ట్. Thank you sir. నమస్తే.
అధికారులంతా అలర్ట్గా ఉండాలి, ప్రజా రక్షణే ధ్యేయంగా పనిచేయాలి. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. జిల్లాలో పలు వరద ప్రాంతాలను పరిశీలించిన కలెక్టర్ సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్. జగిత్యాల జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు అలర్ట్గా ఉండాలని, ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే స్పందించాలని కలెక్టర్ సత్యప్రసాద్ ఆదేశాలు జారీ చేశారు. గురువారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల ప్రభావంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగే పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో కలెక్టర్ సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్తో కలిసి ధర్మపురి గోదావరి నది తీరంతో పాటు రాయపట్నం బ్రిడ్జి, నేరెళ్ల లో లెవెల్ వంతెన, జగిత్యాల మండలంలోని అనంతారం బ్రిడ్జి, రాయికల్ మండలంలోని రామోజీపేట, మైతాపూర్, ఇటిక్యాలలో లో లెవెల్ వంతెనలను కలెక్టర్ పరిశీలించారు. అధికారులతో మాట్లాడిన కలెక్టర్ వర్షాల ప్రభావం, నీటి ప్రవాహాల స్థితిపై సమాచారం సేకరించి అవసరమైన జాగ్రత్తలు ఎప్పటికప్పుడు తీసుకోవాలని సూచించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వాగులు, వంతెనలు దాటే సమయంలో జాగ్రత్తలు పాటించాలని సూచించారు. జిల్లా ప్రజలంతా ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రజలందరికీ నిరంతరం జిల్లా యంత్రాంగం అండగా ఉంటుందని కలెక్టర్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. అధికారులంతా జాగ్రత్తగా విధులు నిర్వర్తించాలని, ఎక్కడా ఎలాంటి తప్పిదాలకు చోటివ్వకుండా చూసుకోవాలని సూచించారు. కలెక్టర్ వెంట ఆర్డీఓ మధుసూదన్తో పాటు మండల తహసీల్దార్లు, ఎంపీడీఓలు, సంబంధిత అధికారులు ఉన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్కు ప్రమాదవశాత్తు ఎడమకాలకు హెయిర్ లైన్ ఫ్రాక్చర్, జిల్లా అదనపు కలెక్టర్తో పాటు పలువురి పరామర్శ. వినాయక చవితి రోజున జిల్లా కేంద్రంలోని ఐఎంఏ హాల్లో బుధవారం వినాయక పూజ అనంతరం బయటకు వస్తున్న సందర్భంలో ప్రమాదవశాత్తు కాలు జారింది. దీంతో ఎడమ కాలుకు హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయింది. గురువారం ఉదయం ఆసుపత్రిలో చికిత్స అనంతరం హౌసింగ్ బోర్డు కాలనీలోని తన నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్న ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను జిల్లా అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత పరామర్శించారు. జిల్లా మండల స్థాయి అధికారులు, పోలీసు అధికారులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు పలువురు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను పరామర్శించారు. వారితో పాటుగా కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వాడి నరసింహారావు తదితరులు పరామర్శించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు శ్రీ సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్ మరియు ప్రభుత్వం అనుబంధంగా రాగిజావా పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి. ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు. రెండు వేల పదిహేను సంవత్సరంలో యాభై మంది పిల్లలతో జగిత్యాలలో నాగేంద్రనగర్ కాలనీ స్కూల్, రాంబజార్ స్కూల్లో ప్రారంభమై ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు వేల పాఠశాలలో పదహారు లక్షల ఇరవై వేల మందికి విస్తరించింది. ఎంతోమంది ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద మధ్యతరగతి పిల్లలకు పోషకాహారంతో లబ్ధి చేకూరుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మరియు శ్రీధర్ బాబు ఇతర మంత్రులతో సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్ తరఫున మాట్లాడి త్వరితగతిన ప్రభుత్వంతో ఒప్పందం కావడానికి కృషి చేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను శ్రీ సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్ తెలంగాణ బాధ్యులు ఊటూరు శ్రీకాంత్ గురువారం సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో వారి నివాసంలో కలిసి కృతజ్ఞతలు తెలిపారు. రోళ్లవాగు ప్రాజెక్టుకు ఒక షట్టర్ బిగించకపోవడంతో నీళ్లన్నీ వృధా. జిల్లా మాజీ జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి దావ వసంత సురేష్. అకాల వర్షానికి బీర్పూర్ మండల కేంద్రంలోని మెయిన్ కెనాల్ యూటీకి రంధ్రం పడి పొలాలు మరియు ఇళ్లలోకి నీళ్లు వస్తున్నాయని విషయం తెలుసుకుని అక్కడికి వెళ్లి పరిశీలించి గురువారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో అధికారులతో మాట్లాడిన జడ్పీ మాజీ చైర్పర్సన్ దావ వసంత. అకాల వర్షానికి బీర్పూర్ మండల కేంద్రంలోని మెయిన్ కెనాల్ యూటీకి రంధ్రం పడి పొలాలు మరియు ఇళ్లలోకి నీళ్లు వస్తున్నాయని విషయం తెలుసుకుని అక్కడికి వెళ్లి పరిశీలించి అధికారులతో జిల్లా మాజీ జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి దావ వసంత సురేష్ గురువారం మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చిన్నగా ఉన్న బీర్పూర్ రోళ్లవాగు చెరువును బీఆర్ఎస్ హయాంలో పెద్దగా చేసి అన్ని పనులు పూర్తి చేస్తే ఇప్పుడున్న ప్రభుత్వం ఒక షట్టర్ బిగించలేక నీరు వృధాగా పోతున్నా కూడా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సాగునీటికి తాగునీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని గత పాలకులకు రాని ఆలోచన బీఆర్ఎస్ ప్రభుత్వంకు వచ్చిందని అన్నారు. మెయిన్ కెనాల్ యూటీకి రంధ్రం పడి ఇళ్లలోకి మరియు పొలాల్లోకి వరదలు వచ్చి రైతుల పొలాలు హద్దులు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాయని వెంటనే యూటీ మరమ్మతులు ప్రారంభించాలని ఈ సందర్భంగా ఆమె అన్నారు. రోళ్లవాగు ప్రాజెక్టు ఒక షట్టర్ బిగిస్తే నీళ్లను నిల్వ చేసుకోవచ్చని, ఇప్పుడు నీళ్లన్నీ వృధాగా పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె వెంట మాజీ జడ్పీటీసీ కొల్ముల రమణ, నాయకులు సతీష్, శ్రీనివాస్, లక్ష్మీనారాయణ, రాజేశం, రామన్, చంద్ర, తిరుపతి, మహేందర్, జితేందర్, సుదర్శన్, రాజేందర్ తదితరులు ఉన్నారు.